చాలా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం కలియుగ వైకుంఠం ఆ వెంకటేశ్వర స్వామి ఉండి ఏడుకొండలవాడు. ఆ లడ్డు అనేది లడ్డు కాదు నాయన, అది అంగట్లో దొరికేది మహాప్రసాదం. కొన్ని కోట్ల మంది కొన్ని కోట్ల మంది ప్రసాదంగా తీసుకునేటువంటి మహాప్రసాదం ఆ స్వామి వారికి ఎంతో ఇష్టమనేది ఆ లడ్డు ప్రసాదం. అంగట్లో దొరికే వస్తువు కాదు. గత ఐదేళ్లు ఏ రోజన్నా సరే నువ్వు నోట్లో వేసుకుని ప్రసాదంగా తీసుకొని ఉంటే ఆ విలువ నీకు తెలుస్తుంది. కాబట్టి నీలాంటి వాళ్ళు రాజకీయాలకు పనికిరారు, ప్రజలకు పనికిరారు. ఒక తల్లిని ఒక చెల్లిని గౌరవ గౌరవించలేని వాడు భగవంతుడి విలువ నీకేం తెలుసు? నీకేమి తెలుసు జగన్? నీకేమి తెలుసు? పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఆ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి మహాప్రసాదం లడ్డు గురించి మాట్లాడతావా నువ్వు? అదేదో లడ్డని నువ్వు క్షమాపణ చెప్పాలి. మా మనోభావాలు దెబ్బతిన్నాయి.